నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ మాఘ పౌర్ణమి రోజున ఈ చిన్న పరిహారాలు మీరు చేసుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయనేది చూద్దామండి. మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరడానికి మార్గాలు చూపిస్తుందండి. ఈ పరిహారాలు చేసుకోవడం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది మీకు. ఈ మాఘమాసంలో విష్ణుమూర్తిని మనం పూజించడం వల్ల లక్ష్మీ ప్రసన్నత కలుగుతుంది. ఇప్పుడు చెప్పే ఈ చిన్న చిన్న పరిహారాలు మీరు చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మీకు మంచి మార్గాలను చూపిస్తుందండి. ఇక్కడ విష్ణుమూర్తి అనంగానే శ్రీమన్నారాయణ స్వరూపమైన వెంకటేశ్వర వారు కావచ్చు, రాముల వారు కావచ్చు, కృష్ణుడు కావచ్చు, అలానే లక్ష్మీ నరసింహవారు కావచ్చండి. ఎవరైనా సరేనండి, వారి యొక్క పటం ముందైనా సరే ఈ పరిహారాలు చేసుకోవచ్చు. ముందుగా మీరు ఈ పరిహారాలు చేసేటప్పుడు పరిపూర్ణమైన నమ్మక విశ్వాసం కలిగి మీరు ప్రయత్నం చేయాలండి. ఈ మాఘమాసం రోజున ఎవరైతే మానసికంగా ఇబ్బందులు పడుతున్నారో ఎవరైతే మానసికంగా ఇబ్బందులు పడుతున్నారో వారు ఈ పౌర్ణమి రోజున స్నానం చేసే నీటిలో గంగాజలం కానీ లేదంటే కొద్దిగా పచ్చి పాలను, అంటే ఒక్క స్పూన్ పచ్చి పాలైనా సరే వేసుకుని చక్కగా స్నానం చేయండి, కలుపుకొని స్నానం చేయండి. దానివల్ల ఏంటంటే మానసికమైన సంబంధమైన వికారాలు ఉంటే అవి తొలగిపోతాయి. అలానే కొందరు మీరు చూసే ఉంటారు, టెన్షన్ ఎక్కువగా పడుతూ ఉంటారు కదా, చాలా వరకు అలాంటి వాళ్ళు బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు మీరు ఈ విధంగా చేసుకోవడం వల్ల, అంటే స్నానం చేయడం వల్ల కాస్త ఉపశమనం అనేది మీ జీవితంలో కలుగుతుంది. ఆ విధంగా చేయండి. తర్వాత మనం రెండో పరిహారం తెలుసుకునే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. ఇక సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా మీలో ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోనైతే మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా వాచ్ చేస్తూ ఉండండి. ఇక రెండో పరిహారం చూద్దామండి. ఇప్పుడు భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి వారి మధ్య ప్రేమానురాగాలు పెరగడానికని మీరు ఏం చేస్తారంటే కొంచెం ఆవు పాలు తీసుకోండి. కాస్త గిన్నెడు, అంటే ఒక చిన్న చెంబు నిండుగా కాస్త ఈ పాట చాలండి, ఆవు పాలు తీసుకోండి. దానిలో కొద్దిగా పంచదారని కలపండి. సాయంత్రం పూట, అంటే పౌర్ణమి రోజున సాయంత్రం రోజున చంద్రుడు వచ్చిన తర్వాత ఈ పాలను చంద్రుడికి అర్ఘ్యంగా ఇవ్వండి. అయితే మీరు ఇచ్చేటప్పుడు మాత్రం ఆ పాలు కింద పడిపోకుండా ఏదైనా ఒక చిన్న గిన్నె అలా పెట్టుకుని అర్ఘ్యం ఇవ్వండి. ఆ పాలు అయితే మీ కాళ్ళ మీద పడకూడదండి, ఇది గుర్తుపెట్టుకోండి. అర్ఘ్యాన్ని ఇచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ మంత్రాన్ని మీరు జపం చేయవలసి ఉంటుందండి. ఆ మంత్రం ఏంటంటే చెప్తాను. ఓం చంద్రశేఖరాయ నమః, ఓం చంద్రశేఖరాయ నమః అనే ఈ మంత్రాన్ని మీరు జపిస్తూ చంద్రుడికి అర్ఘ్యం ఇవ్వాలండి. ఈ విధంగా ఆడవారైనా చేయొచ్చు, మగవారైనా చేయొచ్చండి. దీనివల్ల ఏంటంటే మీ మనసులో ఏదైతే ఒక మానసికమైన క్షోభ ఉంటుంది కదండి, అది తగ్గిపోతుంది, చంద్రబలం మీకు పెరుగుతుందన్నమాట ఈ విధానం వల్ల.
అలానే మరొకటి చూద్దామండి. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరడానికని పౌర్ణమి రోజున మీరు చక్కగా ఒక నూట పదకొండు పసుపు కొమ్మలు షాపు నుంచి చక్కగా తెచ్చుకోండి. ముందు రోజే తెచ్చిపెట్టుకోండి. వాటిని చక్కగా మాలగా చేసుకోవాలి. అది కూడా పసుపు రంగు దారంతో మాలగా కట్టండి. లేదంటే తడి పసుపులో మీరు చక్కగా తెలుపు రంగు దారాన్ని ముంచి ఆరబెట్టిన దారంతోనైనా సరే చక్కగా మాలగా కట్టండి. కట్టిన తర్వాత విష్ణుమూర్తి అంటే నారాయణ స్వరూపమైన ఏ పటానికైనా సరే మాలగా వేయండి ఆ పసుపు కొమ్మల్ని. లేదంటే అంటే వేయలేని పరిస్థితి ఉంటే స్వామివారి పటం దగ్గరైనా సరే అలా పెట్టండి. అదే కుదరని పక్షంలో మీరు దేవాలయంలోనైనా సరే వేసి మీరు తీసుకోవచ్చు. ఇక స్వామివారికి నైవేద్యంగా అంటే ఇంట్లో మీరు చక్కగా స్వామివారికి నైవేద్యంగా ఫ్రెష్గా కొనుక్కొని తీసుకొచ్చిన బెల్లాన్ని నైవేద్యంగా పెట్టండి. అంటే ఇంట్లో ఉంటుంది కదండి బెల్లము, అది కాదనమాట. ఫ్రెష్గా తెచ్చుకొని ఆ బెల్లాన్ని నైవేద్యంగా స్వామివారికి పెట్టండి. ఈ పసుపు కొమ్మల మాలను వేసి మీ మనసులో ఉన్న కోరికలు చెప్పుకుంటే ఖచ్చితంగా మీ కోరికలు నెరవేరుతాయండి, ధన ప్రాప్తి కలుగుతుంది. ఇక తర్వాత పసుపు కొమ్మల మాలను మీరు రెండవ రోజున చక్కగా స్నానం చేసుకుని వీటిని పౌడర్గా చేసుకోండి. అంటే గ్రైండర్లో కానీ ఎలా అయినా సరే చక్కగా పౌడర్గా చేసుకుని దీనిని ప్రతిరోజు నిత్యంగా బొట్టు పెట్టుకుంటూ ఉండండి. రోజు బొట్టు పెట్టుకుంటూ ఉండండి. లేదంటే స్నానం చేసే నీళ్ళల్లో కానీ ఏదైనా మనం అవసరం కోసమని వాడుకోవచ్చండి. అంటే వంటల్లో కానీ అలా వాడుకోవచ్చు అనమాట. ఇక మీరు దేవాలయంలో స్వామివారికి వేయమని మీరు చెప్తారు కదండి, పూజారి గారికి చెప్తారు కదా. తర్వాత దానిని అంటే తర్వాత రోజున మీరు వెళ్ళి కాస్త ఇవ్వమని చెప్పి అడిగి తీసుకుని ఇంట్లోకి వాడుకోవచ్చండి. ఆ పసుపు కొమ్మల్ని ఇందాక చెప్పిన విధంగా గ్రైండర్లో వేసి పసుపు పొడిగా తయారు చేసుకుని వాడుకోవచ్చు. అలానే ఈ పౌర్ణమి రోజున మీరు బెల్లాన్ని దానంగా ఇచ్చుకోవచ్చండి. నువ్వులను కూడా దానంగా ఇవ్వండి. మీరు బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలు ఖచ్చితంగా తొలగిపోతాయండి. దీనివల్ల ఆర్థికమైన స్థిరత్వం రావడానికి అవకాశం ఉంటుంది. అలానే ఈ రోజున మీరు తెల్లని వస్త్రాలను కూడా దానంగా ఇవ్వండి. అంటే మీకు కుదిరితేనే చేయండి, ఏది కుదురుతుందో దాన్ని చేయండి. ఈ తెల్లని వస్త్రాలు మీరు దానంగా ఇవ్వడం వల్ల ఏంటంటే మీకు చంద్రబలం పెరుగుతుంది. జాతకంలో చంద్రుడు బాగున్నప్పుడు మనోవికారాలు ఉండవు. అలానే మరొకటండి, ఎవరైతే కోర్టు కేసులతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు మీరు ఎర్రటి కందిపప్పుని ఈ పౌర్ణమి రోజున దానంగా ఇవ్వండి, బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వండి. ఎవరైతే కోర్టు కేసులతో ఇబ్బంది పడుతున్నారో అంటే ఇక్కడ మీరు తప్పు చేయకుండా లేనిపోని సమస్య అనేది మీ మీద పడింది అనుకోండి, అలాంటి సమస్యల నుంచి మీరు బయటపడతారండి. అలాంటి సమస్యలు ఉంటే తప్పకుండా చేయండి. ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారు మాత్రమే దానంగా ఇవ్వాలండి. వారి పేరు మీద వేరే వారు మాత్రం ఇవ్వకూడదండి, వారు మాత్రమే ఇచ్చుకోవాలి. ఇకపోతే ఈ పౌర్ణమి రోజున తులసి మొక్క దగ్గర ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించండి. మీరు ఎర్రటి ఒత్తులు వేసి ఆవు నెయ్యితో దీపారాధన చేయండి తులసి మొక్క దగ్గర. ఒకవేళ మీరు కుంకుమతో చేసిన ఎరుపు ఒత్తులు ఉంటాయి కదండి, వాటితో కూడా మనం దీపారాధన చేసుకోవచ్చండి. లేదంటే మనకి ఎరుపు ఒత్తులు మనకి బయట దొరుకుతాయి కదండి, వాటినైనా సరే ఉపయోగించుకోవచ్చు దీపారాధన కోసం. మీరు ఎరుపు ఒత్తులతో దీపారాధన చేస్తే కనుక మీ మనసులో ఉన్న విశేషమైన కోరికలు తప్పకుండా ఖచ్చితంగా నెరవేరుతాయండి.
ఈ సమయంలోనే మీరు ఏం చేస్తారంటే తులసి మొక్క దగ్గర ఒక రెండు లవంగాలు అంటే పువ్వు ఉన్న లవంగాలను తీసుకొని తులసి మొక్క దగ్గర ఉన్న మట్టి కాస్త తీసేసి ఆ లవంగాలను పెట్టేసి పాతి పెట్టేసేసి ఉంచేసేయండి. పైన మట్టి కప్పేసేసి అలానే ఉంచేసేయండి. ఇక అలా ఉంచేసిన లవంగాలు మాత్రం మీరు తీయనవసరం లేదండి, వాటిని అట్లానే వదిలేయండి. దీనివల్ల ఏంటంటే విశేషమైన కోరిక ఉంటే మీకు ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఈ పౌర్ణమి రోజున మరొకటి చెప్తున్నానండి. ఈ పౌర్ణమి రోజున లక్ష్మీ గవ్వల్ని ఒక ఏడు తీసుకోండి. వాటిని చక్కగా అంటే వాటిని చక్కగా క్లీన్ చేసి పెట్టుకొని పసుపు కుంకాల బొట్టుగా పెట్టి అమ్మవారికి నమస్కారం చేసుకుని ధన సమస్యలు తొలగిపోవాలి, నాకు ధన రాబడి పెరగాలి అని కోరుకుని, అలానే ధనం ఎప్పుడూ కూడా స్థిరంగా ఉండాలని కోరుకుని పౌర్ణమి రోజున రాత్రిపూట మీరు అమ్మవారి ముందు పెట్టండి. మీరు అమ్మవారికి ధూపదీప నైవేద్యాలన్నీ కూడా పెట్టుకుని పూజ చేసుకుంటారు కదండి, వాటిని అక్కడే ఉంచేసేయండి. ఇక రెండవ రోజున మీరు ఉదయం స్నానం చేసుకున్న తర్వాత ఒక ఎరుపు రంగు క్లాత్, ఒక చిన్న క్లాత్ తీసుకోండి. అది కూడా కొత్త క్లాత్ తీసుకోండి. ఈ ఏడు గవ్వలు పట్టేంత క్లాత్ తీసుకొని చక్కగా వాటిల్లో పెట్టి మూటగా కట్టి మీ బీరువాలో కానీ లేదంటే లాకర్లో కానీ పెట్టుకోండి. అయితే ఇలా పెట్టిన మూటను మాత్రం మీరు మార్చని అవసరం లేదండి, అలానే ఉంచేసేయచ్చు బీరువాలోనే. ఎన్ని సంవత్సరాలైనా సరే మనం ఉంచుకోవచ్చండి. మీరు పౌర్ణమి రోజున ఇలా చేసుకోవడం వల్ల ధనానికి సంబంధించిన సమస్యలు తొలగిపోతాయండి. అమ్మవారి కృపా కటాక్షాల వల్ల అవి పెరగడానికి అంటే ధనం పెరగడానికి అవకాశం ఉంటుందండి. ఈ చిన్న చిన్న పరిహారాల్ని మాఘ పౌర్ణమి రోజున తప్పకుండా చేసుకోండి. మీరు ఏ పరిహారం చేయగలుగుతారు అన్నది కూడా కింద కామెంట్ రూపంలో నాకు తప్పకుండా తెలియచేయండి. అన్నీ చేయగలుగుతారా? అన్నీ చేయండి. లేదంటే మీరు ఏది చేయగలుగుతారో దాన్ని తప్పకుండా అన్ని పరిహారాలు చేయగలిగే వీలుంటే తప్పకుండా అన్ని పరిహారాలు చేయండి. లేదంటే కనీసం ఒక్క పరిహారాన్నైనా సరే ఈ మాఘ పౌర్ణమి రోజున చేయడానికి ప్రయత్నం చేయండి. మీకున్న కోరికలు నెరవేరుతాయండి, ధనప్రాప్తి కలుగుతుంది. ఆ అమ్మవారు మీకు ధనప్రాప్తి కలగజేయాలని, మీకున్న సమస్యలు తొలగింపజేయాలని నేను కోరుకుంటూ ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా చెప్పాలనుకుంటే తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా లైక్ చేయని వారు ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.